సింహ ఆసనాసీనుడవు, అత్యున్నతమైన తేజో నివాసివి. దయారస యేసు రాజా, దయారస యేసు రాజా, నీదు రూపును వర్ణించలేనయ్యా, నీదు రూపును వర్ణించలేనయ్యా. స్తుతి సింహాసనాసీనుడవు, అత్యున్నతమైన తేజో నివాసివి. నీవు లేని క్షణము నాకు శూన్యమే దేవా, నీవు లేని క్షణము నాకు శూన్యమే దేవా. నీవున్నావనేగా నేను ఈ ఆత్మీయ యాత్రలో, నీవున్నవనేగా నేను ఈ ఆత్మీయ యాత్రలో, నీ తోడు నే కోరితి, నీ తోడు నే కోరితి. స్తుతి సింహాసనాసీనుడవు, అత్యున్నతమైన తేజో నివాసివి. పందిరిలేని తీగనైనే పలు దిక్కులు ప్రాకితి, పందిరిలేని తీగనైనే పలు దిక్కులు ప్రాకితి. నీ సిలువపైనే నేను ఫలభరితమైతిని, నీ సిలువపైనే నేను ఫలభరితమైతిని. తోడునే కోరితి, నీ తోడునే కోరితి. స్తుతి సింహాసనాసీనుడవు, అత్యున్నతమైన తేజో నివాసివి. దయారస యేసు రాజా, దయారస యేసు రాజా, నీదు రూపును వర్ణించలేనయ్యా, నీదు రూపును వర్ణించలేనయ్యా. స్తుతి సింహాసనాసీనుడవు, అత్యున్నతమైన తేజో నివాసివి. Praise the lord. ప్రార్థిస్తాం. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడైన మా ప్రభువా, మీ పాదాలకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప పరిచర్యను బట్టి స్తోత్రాలు. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో పరిచర్య చేయడానికి దేవా మీరు మాకు అనుగ్రహించిన సమయాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ అజ్ఞానం వల్లే కాక జ్ఞానంగా జీవించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం దేవా. ఇదిగో ప్రభు, వెల్లంటిలో మాకు ఒక సంఘాన్ని ఇచ్చారు. అదేవిధంగా ఈ నరసింహకొండలో కూడా ఒక ప్రేయర్ హౌస్ని నాయన రెంటకు తీసుకోవడానికి మీరు సహాయం చేశారు. అందును బట్టి స్తోత్రాలు ప్రభువా. ఈ చుట్టుపక్కల అనేక మంది నశించిపోతున్నారు నాయన, వారికి మీ సత్యవాక్యాన్ని ప్రకటించడానికి ప్రభువా మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. మేము ప్రార్థన చేసినప్పుడు మీరు సహాయం చేస్తారు దేవా. ఎంతోమంది నాయన అనేక రకాల ఇబ్బందుల్లో, సమస్యల్లో ఉన్నారు ప్రభువా. నాయన మీరంటే ఎరగని వాళ్ళు అనేక మంది ఉన్నారు, మీరంటే ఎవరో తెలియదు తెలియని వాళ్ళు అనేక మంది ఉన్నారు ప్రభువా. తండ్రి, మీ ప్రేమను ప్రకటించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. మీరు ప్రేమించిన విధానాన్ని చూసినప్పుడు నిజంగా పాపంలో ఉన్న మమ్మలను మీరు ప్రేమించినారు దేవా. అందుని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అపవిత్రతలో కొట్టుమిట్టాడుతున్న మమ్మల్ని మీరు ప్రేమించినారు, అందుని బట్టి స్తోత్రాలు ప్రభువా. తండ్రి, మీ ప్రేమతో మమ్మల్ని తాకి స్వస్థపరిచి ఆరోగ్యం ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. మీ కృప దయచేయండి, మీ ఆశీర్వాదాన్ని దయచేసి నాయనా తండ్రి, మీ బలమైన హస్తపు నీడలో మమ్మల్ని దాచి ఆశీర్వదించి సహాయం చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో వాక్యము ద్వారా కూడా మాతో మాట్లాడమని ప్రభు కనికరం చూపించి ప్రభు ఉపవాసం ఉండి ప్రార్థన చేయడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. మీరు మాతో మాట్లాడి సహాయం చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ మధ్యాహ్నకాల సమయంలో అందరికీ వందనాలు. దేవుడు ప్రేమించి ఇచ్చిన ఈ ప్రేయర్ హౌస్లో మధ్యాహ్నం ఉపవాస ప్రార్థన జరగడానికి దేవుడిచ్చిన ఆధిక్యతను బట్టి ప్రభువుకు స్తోత్రాలు. మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం మనం చదువుకొని కొన్ని విషయాలు దేవుని యొక్క వాక్యంలో నుంచి పరిగెరుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. మొదటి నుంచి కొన్ని వచనాలు నేను చదువుతాను, మీరు చాలా జాగ్రత్తగా గమనించాలని మీరు తెలియపరుస్తూ ఉన్నాను. ఏడో వచనం దాకా మనం చదువుకుందాం. ఎనిమిది వీలైతే ఎనిమిది కూడా మనం చదవడానికి ప్రయత్నం చేద్దాం.
వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. దేవునికి భయపడకయు మనుషులను లెక్కపెట్టకయు నుండు ఒక న్యాయాధిపతి ఒక పట్టణంలో ఉండెను. ఆ పట్టణంలో ఒక వెధవరాలు ఉండెను. ఆమె అతని యొద్ద తరచుగా వచ్చి నా ప్రతివాదికి నాకు న్యాయం తీర్చమని అడుగుచూ వచ్చెను. కానీ అతడు కొంతకాలము ఒప్పుకపోయెను. తరువాత అతడు, నేను దేవునికి భయపడకయు మనుషులను లక్ష్యపెట్టక ఉండినను ఈ వెధవరాలు నన్ను తొందరపెట్టుచున్నది కనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజారుకుండునట్లు ఆమెకి న్యాయం తీర్తునని తనలో తాను అనుకొనెను. మరియు ప్రభు ఇట్లనెను, అన్యాయస్తుడైన న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి. దేవుడు తాను ఏర్పరచుకున్న వారు దివారాత్రులు తన్ను గూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును. వారు నిమిషమే కదా ఆయన సారీ వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతం చూపుచున్నాడు, మీతో చెప్పుచున్నాను. అయినను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా? దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం కొన్ని విషయాలు ధ్యానిస్తాం. ప్రార్థిస్తున్న మనం విశ్వాసంలో కొనసాగించబడుతున్న మన జీవితాల్లో ఎంతవరకు విశ్వాసంలో మనం కొనసాగించబడుతున్నాం అనేది మనం ప్రతిరోజు ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. అదే అపోస్తలుడైన పౌలు అంటాడు, విశ్వాసమును నేను కాపాడుకున్నాను, విశ్వాసాన్ని నేను కాపాడుకున్నాను, నా విశ్వాస యాత్ర ప్రారంభించినప్పటి నుంచి నేను కాపాడుకుంటూ వచ్చాను అని అపోస్తలుడైన పౌలు చెప్తాడు. యేసుప్రభు అంటాడు, ఇదిగో నేను ఎవరిలైనా విశ్వాసం నేను కనుగొందునా? భూమి మీద మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసం కనుగొనునా? కాబట్టి ఎవరికైనా విశ్వాసం ఉంటుందా? విశ్వాసాన్ని పోగొట్టుకున్న వాళ్ళలాగా ఉన్నారా? విశ్వాస జీవితం ఎలా ఉంది? ఈ మధ్యాహ్నకాల సమయంలో మనం కొద్ది నిమిషాలు మన గురించి మనం ఆలోచించేద్దాం. మనం పరిచర్య లేదా మన విశ్వాస జీవితాన్ని ప్రారంభించినప్పుడు మన విశ్వాస జీవితం ఎలా ఉంది, అయితే ఇప్పుడు మన విశ్వాస జీవితం ఎలా ఉందో కాస్త బేరీజు వేసుకొని ముందుకు సాగవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. చూడండి, దేవుని యొక్క వాక్యంలో ప్రభువే చెప్తా వచ్చాడు ఉపమానాన్ని. వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెననుటకు ఆయన వారితో ఉపమానం చెప్పాడు. ఎందుకని ఆయన ఉపమానం చెప్పాడు? అందు వాళ్ళని నవ్వుపీయడానికో, తమాషా చేయడానికో, లేదా వాళ్ళని సంతోషపెట్టడానికో, వాళ్ళని లేకపోతే ఎంటర్టైన్ చేయడానికో ఆయన ఈ ఉపమానాన్ని చెప్పలేదు. ఆయన ఉపమానం చెప్పడంలో ఒక ప్రశస్తమైనటువంటి అర్థం ఉన్నది. అది ఏంటి అంటే వాళ్ళు విసుగుకోకుండా ప్రార్థన చేయాలి. ఈరోజు మనం కూడా ప్రార్థన ఎలా చేస్తున్నామో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. మన ప్రార్థనా జీవితం ఎలా ఉంది? విసుక్కుంటూ ప్రార్థన చేస్తున్నామా? విసుక్కోకుండా ప్రార్థన చేస్తున్నామా? ప్రార్థనా శక్తిని, ప్రార్థనా ఆసక్తిని కలిగి ప్రార్థనా శక్తి చేత మనం ప్రార్థన చేస్తున్నామా, లేదా అలవాటుగా ప్రార్థన చేస్తున్నామా? Let us self evaluation to us. మనము మన జీవితాలను మనం పరిశీలన చేసుకుందాం. అయితే దేవుడు వాళ్ళతో చెప్పాడు, వాళ్ళు విసుక్కోకుండా ప్రార్థన చేయాలని ఆయన ఒక ఉపమానం చెప్పాడు. ఏమని చెప్పాడు? ఇది మనందరికీ తెలిసిన వాక్యమే. దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు నుండు ఒక న్యాయాధిపతి ఆ పట్టణంలో ఉన్నాడు. ఆ పట్టణంలో ఒక ఆయన ఉన్నాడంట. ఆయన ఎవరు అంటే, ఆయన క్యారెక్టర్ ఏంటి అంటే, ఆయన దేవుడికి భయపడ్డు, మనుషుల్ని అసలు లెక్క పెట్టడు. ఇంక ఎవరికంటాడు వీడు? మనుషులు చూడండి, ఎవరికైనా ఒకరికి వింటారు, మనుషులకైనా వింటారు, లేదంటే దేవుడికైనా వింటారు. కొంతమంది దేవుని భక్తి ఉంటుంది, మనుషుల్ని అసలు లెక్కబట్టరు. కొంతమంది మనుషులకు చాలా ప్రాధాన్యతనిస్తారు, దేవుడిని అసలు పెద్దగా పట్టించుకోరు. సరే, వీళ్ళు అటు ఇటుగా ఉన్నారు కనుక ఏదో ఒక రకంగా వీళ్ళని ఆశ చూపి బూజు చూపించి చెప్పచ్చు. బట్ ఇక్కడున్న వ్యక్తి ఎలాంటి వ్యక్తి అంటే అస్సలు దేవుడికి భయపడ్డు. దేవుడు అంటే ఎవడరా దేవుడు అంటాడు. సరే, ఎవరన్నా పెద్ద మనిషిని తీసుకుపోదామంటే అసలు వాళ్ళని లెక్క పెట్టడు. భయపడ్డం కాదు, అసలు లెక్క పెట్టడు. ఇట్లాంటి వ్యక్తి ఆ ఊర్లో న్యాయాధిపతి. బా సూపర్ న్యాయాధిపతి కదండి. ఇట్లాంటి వ్యక్తి న్యాయాధిపతి అయినాడు. చాలాసార్లు మనం అనుకుంటూ ఉంటాం, ఎట్లా నేను ఇతని దగ్గర న్యాయం పొందగలను అని మనం చాలాసార్లు భయపడతా ఉంటాం. అయితే ఇక్కడ చూడండి, ప్రార్థనకు ఉన్నటువంటి శక్తి ఎలాంటిదో, ప్రార్థనా బలం ఎలాంటిదో ప్రభువారు చెప్తా వచ్చాడు. There was a person, there was there was in city a judge which fear not to God neither regarded man. అంటే ఎవరిని లెక్క పెట్టడు, దేవుడిని అసలు భయపడ్డు. ఇట్లాంటి వ్యక్తి ఆ ఊర్లో న్యాయాధిపతి అంట, మంచి న్యాయాధిపతి. సరే, ఆ పట్టణంలో ఒక సహోదరి ఉంది. ఆమె చూస్తే వెధవరాలు. She she was a widow. ఆమెకు భర్త లేడు. ఆమె వయసు కూడా నాకు తెలిసి కొంచెం ఎక్కువే ఉండొచ్చు విడో అయిందంటే. ఆ పట్టణంలో ఉంది, ఎవరు లేరు, ఆమెకు తోడు లేరు. ఆమె ప ఆమె పక్షాన ఆమెతో వెళ్ళి ఒక పది మంది వీళ్ళు అడగడానికి కూడా ఎవరు లేరు. చాలాసార్లు మనం ఏం చేస్తాం, మనకి ఏదైనా న్యాయం కావాలన్నా, అన్యాయం అన్యాయం జరిగినా, ఏదైనా పోలీస్ స్టేషన్కి వెళ్ళినా, పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళినా ఒక నలుగురు ఐదుగురిని అంటేసుకుని వెళ్తాం. జనరల్గా ఏదైనా ఒక ఇష్యూతో మనం మాట్లాడాలంటే మనం మనుషులు సపోర్ట్ చూసుకొని ఒక ఐదారు మందిని ఆడవాళ్ళని మగవాళ్ళని తీసుకొని, లేదంటే మన బంధువుల్ని చిన్న ఆయన పెద్దనాయన తీసుకొని వెళ్ళి మనకు న్యాయం జరగాలని మనం కోరుకుంటాం, అది సహజమే. బట్ ఇక్కడ పాపం ఈమె ఎలా అంటామంటే వెధవరాలు, ఆమెకి ఎవ్వరు లేరు. అయితే ఆమె ఏం చేస్తుందంటే ఆమె ఒక్కటే వెళ్ళినట్లుగానే ఉందన్నమాట. ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చిన, చూడండి, and there was a widow in the city and she came unto him. ఆమె తరచుగా ఆయన దగ్గరకు వస్తూ ఉండేదన్నమాట. తరచుగా వచ్చిన ప్రతివాదికి వచ్చిన ప్రతివాదికి నాకు న్యాయం తీర్చమని అడుగుచూ వచ్చెను. ఆమె తరచుగా వచ్చి ఏం చేసేది? తరచుగా వచ్చి నా ప్రతివాదికి నాకు న్యాయం తీర్చయ్యా. తరచుగా తరచుగా ఆమె వస్తూ ఉండేది. వచ్చి ఒక మాట, అయ్యా నాకు నా ప్రతివాదికి న్యాయం తీర్చయ్యా అని ఆమె అడుగుచూ వచ్చెను. అడుగుతా వస్తుంది. కానీ అతడు ఒప్పుకోలేదు. అతడు న్యాయం తీర్చడానికి ఒప్పుకోలేదు. మళ్ళా రమ్మని చెప్తాడు, నీ న్యాయం కరెక్ట్గా లేదంటాడు, మరి నువ్వు చెప్పేది నిజం లేదంటాడు, మరి ఏదో ఒప్పుకోలేదు. అయితే బైబిల్ ఎంత బాగా రాసిందంటే అతడు ఒప్పుకోకపోయినను, ఆ మధ్యలో ఇంకో మాట ఉంది, అతడు కొంతకాలము ఒప్పుకోకపోయినను. It's a wonderful word. It's only time is very short. చాలా షార్ట్ టైం వరకే అతను ఒప్పుకోలేదు. అంటే జీవితాంతం ఒప్పుకోవడానికి కాదు, ఏదో ఆ సమయంలో ఒప్పుకోలేదన్నమాట. కొంతకాలం, మరి ఎంతకాలమో, మరి ఎంతకాలం ఎదురు చూస్తూ వచ్చిందో, ఆమె ఎంతకాలం ఎదురు చూస్తూ వచ్చిందో. నాకు తెలిసిన ఒక దైవ సేవకురాలు ఆమె శాంతకుమారి, డాక్టర్ శాంతకుమారి అనుకుంటా బహుశా, మొండితోక సుధాకర్ అన్న గారి సతీమణి డాక్టర్ మొండితోక శాంతకుమారి అక్క సాక్ష్యం చెప్తా ఉన్నప్పుడు ఆమెకు పది సంవత్సరాల వరకు పిల్లలు లేరనమాట, లేరంట. టెన్ ఇయర్స్ ఆమెకు చిల్లర లే పిల్లలు లేరు. బట్ ఆమె ఏం చేసింది, పది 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 సంవత్సరాల పిల్లలు లేకపోతే బైబిల్లో పిల్లలు లేని తల్లులు ఎవరెవరు ఉన్నారు, వాళ్ళ ఎలా ప్రార్థన చేశారు, వాళ్ళు ఎలా గడుపుతూ ఉన్నారు, అవన్నీ ఆమె చదువుతూ వచ్చింది, స్టడీ చేస్తూ వచ్చింది బైబిల్ని. బట్ గాడ్ దేవుడు సహాయం చేశాడు. ఆమెకి పిల్లలు పది సంవత్సరాల తర్వాత అక్కకి పిల్లలు దేవుడిచ్చాడు. అంటే ఇక్కడ మనం చూస్తే నిరీక్షణకి ఇక్కడ ఎంత టైము అనేది లేదు. కొన్నిసార్లు కొంతమందికి తొందరగా అవుతాయి, కొన్నిసార్లు కొంతమందికి లేట్ అవుతాయి, కొంతమందికి ఇంకా ఇంకా లేట్ అవ్వచ్చు.
కొన్నిసార్లు కొంత లేట్ అవ్వచ్చు, ఇంకా కొంతమందికి లేట్ అవ్వచ్చు. నేను ఎప్పుడూ చెప్తా వస్తాను, దైవజనుడు తన స్నేహితుల కొరకు ప్రార్థన చేస్తూ వచ్చాడు. దైవజనుడు తన స్నేహితుల కొరకు ప్రార్థన చేస్తూ వస్తే ఐదు మంది స్నేహితుల కొరకు ప్రార్థన చేస్తే ఒకతను ఒక రెండు సంవత్సరాలకు నమ్ముకున్నారు, కొంతమంది ఐదు సంవత్సరాలు నమ్ముకున్నారు, కొంతమంది యాభై సంవత్సరాలకు నమ్ముకున్నారు. ఆ తర్వాత ఒక అతను అసలు నమ్ముకోలేదు. ఆయన చనిపోయిన తర్వాత ఆయన సాక్ష్యం చెప్తూ అన్నాడు, నేను ఈరోజు ప్రభువుని నమ్ముకోవడానికి గల కారణం ఎవరంటే ఫలానా దైవజనుడు. ఫలానా దైవజనుడు అంటే ఆయన ఎప్పుడో చనిపోయాడు కదా అంటే, లేదు, అతను చనిపోయేంత వరకు అతని కోసం ప్రార్థన చేస్తున్నాడు. బట్ అంటే విసుక్కోకుండా ప్రార్థన చేయాలి అనడానికి టైం అనేది లేదు. సార్ ఎన్ని గంటలు చేయమంటారు సార్? గంట సేపు చేస్తే సరిపోద్దా రోజుకి? మూడు గంటలు చేయమంటారా? లేదంటే మూడు వారాలు ప్రార్థన పెట్టుకుంటే సరిపోద్దా అంటానికి లేదు. There is no time period. ఈమెకి కొంతకాలం ఒప్పుకోలేదంట. కొంతకాలం ఒప్పుకోకపోయినను, చూడు ఎంత బాగా రాసింది, ఒప్పుకోకపోయాను. తరువాత అతడు అతడికి అతడే అనుకున్నాడు, నేను దేవునికి భయపడకయు మనుషుని లక్ష్య పెట్టక ఉండినను, నేను ఎలాంటోడిని, బహు చెడ్డోడిని, నేను నేను ఎలాంటోడిని, ఎవరి మాటనని నేను నేను ఎలాంటోడిని, బహు మూర్ఖుడిని, నేను ఎలాంటోడిని. వాడి గురించి వాడే చెప్పుకుంటున్నాడు, నేను ఎవరికి భయపడినాను. చాలామంది చెప్తారు, నేను ఎలాంటోడినో తెలుసా, నేను ఎలాంటోడినో తెలుసా, నేను ఎవరి మాట వినను, ఎవరు చెప్తే వినను అని చాలాసార్లు మన వాళ్ళు ప్రగల్భాలు కలుపుతూ ఉంటారు. సరే, కానీ ఇక్కడ ప్రతి ఒక్కరూ దేవుని మాట వినాల్సిందే. రాజుల యొక్క హృదయాలు దేవుని చేతుల్లో నీటి కాలువల్లాగా ఉన్నాయంట. ఎటు తిప్పితే అటు తిరగాలి. ఎవడైనా దేవుని చేతుల్లో ఎటు తిప్పితే అటు తిరగాలి. వాడు ఎంత మూర్ఖుడైనా సరే, మూర్ఖుడిని మహమ్మద్ గజనీని అంటే అయినా సరే, నేను నేను ఎప్పుడు చేస్తానో ఏం చేస్తానో నాకే తెలియదు, ఇవన్నీ ఓకే. బట్ ఇక్కడ చూడండి, ఇతని సాక్ష్యం చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు ఇతని సాక్ష్యము? నేను అతడు కొంతకాలము ఒప్పుకోకపోయాను, తర్వాత అతడు నేను దేవునికి భయపడకయు మనుషులు లక్ష్య పెట్టకయు ఉండినను, ఈ ఎదవరాలు నన్ను తొందర పెట్టుచున్నది గనుక. చూడండి, నేను ఎవడ మాట పట్టించుకొని ఎవరు నేను, బట్ ఈమె చేస్తుందంటే నన్ను రోజు వచ్చి తరచుగా వచ్చి తొందర పెడుతుంది. ఈమె ఓపికని నేను చూసా, ఈమె విసుగు పుట్టిస్తూ ఉంది, ఇంక న్యాయం తీస్తే పోద్దులే అని తన మనస్సులో అనుకున్నాడు. ఎవరు చెప్తే కాదు, ఆమె మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి.
ఆ మాటి మాటికి వచ్చి గోజారకుండునట్లు ఆమెకు న్యాయము తీర్తునని తనలో తాను అనుకొనెను. చూడండి, ఒక మార్పు అతని జీవితంలో వచ్చింది. అతని ఉన్న కండిషన్ ఏంటి? అతడు ఎవరికి న్యాయం చేయడు, ఎవరి మాట వినడు, దేవుడికి అంటే భయం లేదు, మనుషులను అసలు లెక్క పెట్టడు. అంటే అసలు ఎలాంటి వాడు మీరు అర్థం చేసుకోండి. అయితే అతని మనసులో ఒకటి వచ్చింది, ఈ వెధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది కనుక ఆమె మాటి మాటికి వచ్చి నన్ను ఏం చేస్తుందంట? గోజారుతుంది, గోజారుతుంది, గోజారుకుంటుంది, బతిమలా అనుకుంటుంది. మాటి మాటికి వచ్చి తరచుగా వచ్చి బతిలాడుకుంటుంది, అయ్యా నాకు నా ప్రతివాదికి న్యాయం తీర్చయ్యా. ఎంత దీనంగా అడిగిందో పాపము, ఎన్ని రోజులు కన్నీరు కార్చిందో పాపము, కాళ్ళు చెప్పులు కరిగిపోయాయేమో, నడవలేని స్థితిలో వచ్చిందేమో, దిగులుతో ఉందేమో, చాలా బాధపడిపోయింది, న్యాయం జరగదేమోనని భయంతో ఒక పక్క ఎంత నిరాశ నిస్పృహలో ఆమె ఆయన్ని అడగడం ప్రారంభిస్తూ వచ్చింది, అడుగుతూనే వస్తుంది. నేను అనుకుంటాను, ఆ ఊర్లో కొంతమంది మంచోళ్ళు ఉంటారుగా, వాళ్ళు ఏమంటారు, ఒరే అమ్మా ఎవరి దగ్గరికి వెళ్తున్నావు నువ్వు న్యాయానికి? వాడు వాడు మనుషుల్ని ఎవరు లెక్క పెట్టడమ్మా, వాడు దేవుడికి అసలు భయపడ్డు, వాడు కాడ న్యాయం జరగద్దని నువ్వు అనుకుంటున్నావా? అంతా నీ నీ తల ఏమనాలి దాన్ని, నీ అమాయకత్వం కాకపోతే, నీ తిక్క కాకపోతే ఆయన దగ్గర నీకు సహాయం ఎట్టొస్తుందమ్మా? వాడు ఎవడు మాట ఎండు. ఉదయం లేచిపోయేటప్పుడు అనుకుంటాను, ఊళ్ళో వాళ్ళందరూ నవ్వుకుంటారు, పోతుందిరా పాపము పెద్ద ఆవిడ ముసలామె, వాడికి అడుగుపోతుంది, వాడు అసలు న్యాయం తీర్చడు అని. వచ్చేటప్పుడు అడుగుంటారు, ఏమ్మా నీ పని అయిందా అని. వచ్చేటప్పుడు ఏం చెప్పుంటుంది? లేదండి నా పని అవ్వలేదండి అని చెప్పుంటుంది. మేము చెప్పిల్లా, మేము చెప్పలా, మేము చెప్పామా కాదా అవదని, మరి నువ్వు పోతున్నావు కదా అంటే మళ్ళా తెల్లారు లేసింది, మళ్ళా రెండు రోజులు ఓపిక పెట్టుకుంది, మళ్ళా ఆ యొక్క అన్యాయస్తుడైన న్యాయాధిపతి దగ్గరికి వెళ్తా ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు నన్ను బలపరుస్తూ వస్తున్నాడు. దేవుడు నన్ను స్ట్రెంథన్ చేస్తూ ఉన్నాడు. The Holy Spirit is strengthen me. ఆమె మళ్ళా నిద్రలేచి, పాపం మాకు చెప్పుకోవడానికి కూడా ఎవరు లేరు, ఎవరి మాట చెప్పుకోలేదు పాపము. మళ్ళా లేసింది, మళ్ళా ప్రయాణం అయిపోతూ ఉంది. అనేక మంది ఎదురొచ్చి అన్నారే మళ్ళా, అమ్మా ఈసారన్నా న్యాయం తీస్తుంది అనుకుంటున్నావా? ఆమెకు ఒకే విశ్వాసం ఉంది, ఆయనకి ఎప్పటికైనా న్యాయం తీరుస్తాడు కదా అని. ఆ మళ్ళా వెళ్ళింది ప్రియదేవుని బిడ్డలారా, మళ్ళా అడిగింది, మళ్ళా అతను ఒప్పుకోలేదు, మరలా వచ్చేసింది.
అయ్యో, ఎన్ని రోజులు నిరీక్షణ, ఎన్ని రోజులు బాధపడాలి. ఈరోజు ఈ రా ఈ మధ్యాహ్న కాలంలో నీ జీవితంలో ఎన్నోసార్లు ప్రయత్నాలు చేసి నీవు విఫలమైపోయినావేమో, నువ్వు దిగులు పడిపోతున్నావేమో. ఎన్నిసార్లు నేను ప్రయత్నం చేసినా నా ఉద్యోగంలో నేను విఫలమైపోయాను, నా జీవితంలో నేను విఫలమైపోయాను, నా ఎడ్యుకేషన్లో నేను విఫలమైపోయాను, నా పనిలో నేను ఓడిపోతా ఉన్నాను, నా జీవితం నాకు ఓటమిని మిగిలిచ్చింది, కన్నీరు మిగిలిచ్చింది అని వేదనతో ఒకవేళ ఎదురు చూస్తున్నావేమో నా సోదరి సోదరుడా, ఈ మధ్యాహ్న కాలం పరిశుద్ధాత్మ దేవుడు నిన్నుతో మాట్లాడుతూ వస్తున్నాడు. ఆ మళ్ళా లేచి, మళ్ళా ఉదయాన్ని లేచి మళ్ళా ప్రయత్నం చేస్తుంది, మళ్ళా వెళ్ళింది. చూడండి, మీరంతా అర్థం చేసుకుంటే కానీ అర్థం కాదు. ఎవరి దగ్గరికి వెళ్తా ఉంది? ఒక న్యాయాధిపతి కాదు, మంచివాడు కాదమ్మా, మంచివాడు కాదు. చాలాసార్లు మనం చెప్తాం, నా భార్య మంచిది కాదు, నా భర్త మంచోడు కాడు, నా పిల్లలు మంచోళ్ళు కాదు, మా ఊర్లో వాళ్ళు మంచోళ్ళు కాదు, వాళ్ళు మంచోళ్ళు కాదు, వీళ్ళు మంచోళ్ళు కాదు అని మనం చాలాసార్లు చెప్తాం. కానీ but this lady, the widow women, she again to go to him. ఈ మళ్ళా లేచి అదే అన్యాయమైన న్యాయాధిపతి దగ్గరికి వెళ్తా ఉంది. ఆ న్యాయాధిపతి మనసు కరిగిపోయింది. అయ్యో, నేను ఎప్పుడు మాట వినను, ఎవరంటే నాకు లెక్కలేదు, దేవుడంటే భయం లేదు, ఈ విధవరాలు నన్ను మాటి మాటికి వచ్చి నన్ను గోజారుతా ఉంది కనుక ఈమెకి నేను న్యాయం తీరుస్తానని తన మనసులో అనుకొని న్యాయం తీర్చినట్లుగా మనం చూస్తాం. పరిశుద్ధాత్ముడు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు అంటాడు, మరియు ప్రభు ఇట్లనెను, అన్యాయస్తుడైన న్యాయాధిపతి చెప్పిన మాట వినండి. ఒక అన్యాయస్తుడైన న్యాయాధిపతే ఈ విధంగా చెప్తే, దేవుడు తాను ఏర్పరచుకున్న వారు దివారాత్రులు తన్ను గూర్చి మొర్రపెట్టుచుండగా, నువ్వు దేవుని చేత ఏర్పాటు చేయబడిన వ్యక్తివి, దేవుని చేత రక్తము చేత కడగబడిన వ్యక్తివి, నీవు దివారాత్రులు ఏడుస్తూ కన్నీళ్లు గారుస్తూ, ప్రభువా నా జీవితం ఏంటి, నా బతుకేంటి, నా స్థితి ఏంటి, నా పరిస్థితి ఏందని ఒకవేళ నువ్వు ఏడుస్తూ ఉంటే ఆయన నీకు న్యాయమే తీర్చడా? ఆయన నీకు న్యాయం తీర్చడా? ఈరోజు ఎందుకు విశ్వాసంలో సన్నగిల్లిపోతా ఉన్నావు? చాలామంది దేవుని మీద మనసు తగ్గి మనుషుల మీద ఆధారపడడం నేర్చుకుంటున్నారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఆధారపడాల్సింది ప్రభు మీద.
ఆయన సిలువలో కార్చిన రక్తము, ఆయన సాక్రిఫైసు, ఆయన యొక్క సిలువలో ఆయన నీ కొరకు కార్చిన ఆ ప్రేమ మీద మనం ఆధారపడాలి. ప్రభువా, ఒక న్యాయ న్యాయాధిపతి మనసును మార్చితే నువ్వు దేవుని దగ్గర అడుగుతున్నావు. ప్రభు అంటాడు, అడగండి మీకు ఇస్తాను, తట్టండి మీకు తీస్తాను, వెతకండి మీ తలుపు తీస్తాను. తన కుమారుడు తన బిడ్డ తన తండ్రిని రొట్టెని అడిగితే రాతినిచ్చినా, చేపను అడిగితే పామునిచ్చినా, ఇలాంటి మీ తండ్రులే మంచి ఈవులు ఇవ్వనై ఉండగా పరలోకమందున్న మీ తండ్రి పరలోకమందున్న మీ తండ్రి మరి ఇంకా ఎక్కువగా మంచి ఈవుల్ని మీకు ఇస్తాడు కదా. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ అంటున్నాడు, అయితే ప్రభువు తన బిడ్డలు దివారాత్రులు అతను మొరపెట్టుచూ ఉండగా వారి ప్రార్థన ఆలకించడా? ఈరోజు నీ ప్రార్థన ఎలా ఉంది? నీ జీవితం ఎలా ఉంది? నిరాశ నిస్పృహల మధ్య కొనసాగుతూ సచ్చిన వ్యక్తిలాగా బ్రతుకుతూ జీవిస్తున్నా, సచ్చిన వ్యక్తిలాగా జీవిస్తున్నావా? ఈరోజు లై ప్రార్థించు, కన్నీరు గార్చు, ఉపవాసముండు, గోను పట్ట కట్టుకో. ఆ రోజు విశ్వాసులందరూ కూడా కన్నీళ్లు గార్చి ప్రార్థన చేస్తూ వచ్చినప్పుడు, గోను బట్ట కట్టుకొని దేవుని అంత తిరిగినప్పుడు ఆయన వాళ్ళ వైపు తిరిగి సహాయం చేసి దేవుడిగా ఉన్నాడు. ప్రార్థన చేద్దామా? ప్రభువా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ మధ్యాహ్నకాల సమయంలో మాకు ఇచ్చిన ఈ ప్రార్థనా పరిచర్య కొరకు స్తోత్రాలు నాయన. ఈ వాక్యము ద్వారా అనేక మంది ప్రభావితం చేయడానికి సహాయం చేయండి. మీరు మాతో మాట్లాడుతూ వచ్చారు, నాతో మాట్లాడుతూ వచ్చారు ప్రభా, నా విశ్వాస జీవితంతో మాట్లాడుతూ వచ్చారయ్యా. ఒక అన్యాయస్తుడైన న్యాయాధిపతి ప్రభు అతని యొక్క ఎదవరాలు మాటి మాటికి వస్తున్నటువంటి న్యాయం తీస్తే మీరు న్యాయవంతుడై ఉన్నారు. మేము అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికముగా దయచేయ దేవుడుగా ఉన్నారయ్యా. నీ స్తోత్రాలు. మమ్మల్ని క్షమించండి, మీ రక్తంతో కడగండి, మమ్మల్ని పరిశుద్ధపరచండి. మొదటిగా తండ్రి మా పాపమంతటిని కడగండి, పరిశుద్ధపరిచి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము స్వామి. ప్రభా, ఇదిగో తండ్రి, ఈ వెల్లంటిలో జరుగుతున్న పరిచర్య కొరకు స్తోత్రాలు, తమ్ముడు ఇస్సాకు కొరకు స్తోత్రాలు, రిబకా కొరకు స్తోత్రాలు, వాళ్ళ ప్రేమించి ఇచ్చిన బిడ్డల కొరకు స్తోత్రాలు అయ్యా తండ్రి. సువార్తమ్మ గారిని బట్టి నీకు స్తోత్రాలు, యిర్మీయా అన్న కొరకు స్తోత్రాలు, సిస్టర్ రాణిని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభు. దేవా, సిస్టర్ ఫాతిమాని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. సుబ్బమ్మ గారిని బట్టి మీకు స్తోత్రాలు, పద్మమ్మ గారిని బట్టి స్తోత్రాలు, వాళ్ళ యొక్క తండ్రి యజమాని బట్టి మీకు స్తోత్రాలు. అక్కడ ఉన్నటువంటి ప్రభువ సహోదరులు వాళ్ళ కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం, సహాయం చేయండి ప్రభువ.
నాయనా మీరు ఆశీర్వదించండి, దీవించండి, సహాయం చేయండి, మీ కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఇదిగో ఈ నరసింహకొండలో మీరు మాకు ఇచ్చిన ఈ సంఘాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ కాలనీలో అనేక మంది ఉన్నారు ప్రభువా తండ్రి. ప్రభు వాళ్ళ కుటుంబాల కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. ఇద్దరు సహోదరి సహోదరులు వచ్చారు మందిరానికి, వాళ్ళని బట్టి మీకు స్తోత్రాలు. వాళ్ళిద్దరిని కూడా మీరు ఆశీర్వదించండి. ప్రత్యేకంగా ఈ గ్రామంలో అనేక మంది మీ వైపు తిరగడానికి సహాయం చేయండి ప్రభువా. మేము ప్రార్థన చేస్తూ ఉండగా ప్రభువా మీరు సహాయం చేస్తానని చెప్పారు. ఒక అన్యాయస్తుడు న్యాయాధిపతి న్యాయం తీర్చినప్పుడు ప్రభువా దివారాత్రులు తమ ప్రియులు ప్రార్థిస్తూ ఉండగా ఆయన న్యాయం తీర్చడా? నాయన మీరు న్యాయం తీర్చే దేవుడుగా ఉన్నారు ప్రభువా. దేవా మీరు న్యాయం తీర్చే దేవుడుగా ఉన్నారే సయ్యా. ప్రభువా మేము పడుతున్న ప్రయాస అయా ప్రభునందు పడిన ప్రయాస వ్యర్థము కాదని చెప్పావు ప్రభువా తండ్రి. మేము పడుతున్న ఈ ప్రయాసలో మీరు చూస్తున్నారని నేను నమ్ముతున్నాను ప్రభు. అయ్యా మనుషుల దృష్టి కోసం కాకుండా ప్రభు మీరున్నారని, మీరు చూస్తున్నారని ఈ నిరీక్షణ మమ్మల్ని సిగ్గుపరచదు ప్రభువా. ఈ నిరీక్షణ మాకు సిగ్గుపరచదు ప్రభువా. ఈ నిరీక్షణ మమ్మల్ని సిగ్గుపరచనివ్వదు తండ్రి. మీకు స్తోత్రాలు నాయన. అయ్యా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. మీరు సహాయం చేయండి, మీ కృప దయచేయండి, ఆశీర్వదించి ఈ ప్రాంతాన్ని బలపరచండి. మరలా నేను తిరిగి వెలుచుండగా నాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం. మీరు కృప దయచేసి ఆశీర్వదించి ప్రభు ఈ ప్రాంతంలో అనేక మంది రక్షణలోకి రావడానికి సహాయం చేయండి. నేను నమ్ముతున్నాను ప్రభువా, మిమ్మల్ని నేను నమ్మాను ప్రభువా తండ్రి, మాకు సహాయం చేయండి ప్రభువా. మీరు కృప చూపించి ఈ పరిచర్యను విస్తరింపచేయండి, ఆశీర్వదించండి. బుచ్చి పట్టణం కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాం. బుచ్చిని కూడా మీరు ఆశీర్వదించండి. బుచ్చిరెడ్డిపాలెన్ని కూడా మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం. పట్టణంలో అనేక మంది ఉన్నారు, వాళ్ళ కొరకు కూడా ప్రార్థన చేయడానికి మాకు సహాయం చేయండి. మీ చిత్తమైతే ఈ సంవత్సరం చివరికల్లా బుచ్చిలో కూడా తండ్రి మీ పరిచర్య ఏర్పాటు చేయడానికి మాకు సహాయం చేసి ఆశీర్వదించి బలపరచమని, ఉన్న సంఘాలను దీవించమని. మా పరిచర్యలు ఎంతో మంది పనిచేస్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు, వాళ్ళ కుటుంబాలు దీవించమని.